ఎవరైతే ఉన్నారో సిబ్బంది దొరకను కూడా దొరకరు వాళ్ళు రైతులకు. అది కాకుండా కొత్తగా ఫామ్ అయినటువంటి ఈ కమిటీ ఏదైతే వేసుకున్నారో ఆ కమిటీ వాళ్ళు రెస్పాన్స్ అసలు లేనే లేదు. వీళ్ళు రైతులు తర్వాత కొంతమంది వెళ్ళారు, చాలా పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి పోయినారు. పోతే పొర్రపో ఇన్ని ఇచ్చిపోండి, మీరే చేసుకోపోండేది, మేమెందుకు ఇస్తాము అని చెప్పి తిరిగి పంపించేశారు. ఈయన నందికొట్కూరుకు పక్కనే ఉంది ఆ గ్రామం, ఆడికి పోయినారంట. తర్వాత ఇప్పుడు అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు రైతాంగం. దాదాపు ఆగస్టు వస్తూ ఉంది. రోజు ఒక తడి రెండు తళ్ళు బారించుకుంటే ఫుల్ పంటలు వస్తాయి. వర్షాలు పడి పడకపోతున్నాయి ఈ ప్రాంతంలో. ఒకటి మళ్ళీ వసూలు చేస్తున్నారు రైతుల దగ్గర, డబ్బులు ఇవ్వండి మేము అన్ని ట్రాన్స్ఫార్మర్లు అన్నీ చేస్తాము బిగిస్తాము. ఇప్పుడు వసూలు ఇప్పటికే ఇచ్చి ఇచ్చి చాలైంది, ఈ నాయకులు మింగి మింగి చాలైంది. పైపులు ఎత్తుకపోయినారు, పెద్ద పెద్ద పైపులు క్రేన్లతో ఎత్తుకొని పోయి అమ్ముకున్నారు. పెద్దవి, చాలా కాస్ట్లీ. పాతకోటలో కూడా ఒక దొంగనా కొడుకు తీసుకొని పోయి పెట్టుకున్నాడు పైపు. ఇవన్నీ చాలా ఎట్లా ఉందనంటే రైతులంటే అసలు కనపడ్డం లేదు. మొన్న కూడా ఎంపీ గారు శబరమ్మ గారు మళ్ళీ దీంట్లో మన ఆంధ్రనీవా నీటి విడుదల సీఎం వచ్చినప్పుడు కూడా ఇది ప్రస్తావన మరి తీసుకొచ్చారు. ఈ యొక్క Nagaturu lift irrigation phase 1 phase 2 విషయం. ఈరోజు ఏం జరుగుతూ ఉందనంటే ఇష్టారాజ్యంగా రైతులను సంప్రదించకుండా, రైతులతో మాట్లాడకుండా, మెజార్టీ ఒపీనియన్ తీసుకోకుండా కమిటీలు ఫామ్ చేసుకోవడం, ఆ కమిటీలు ఇంకా మింగడం. ఇది ఎందుకు కమిటీ ఉందంటే మింగనీకనే అనే స్థాయిలో ఈరోజు ఉంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఒకటే అడుగుతున్నారు మన వాళ్ళు కూడాను, అయ్యా పటేల్ విగ్రహం కాడికి వచ్చి మాకు ఆ తాళం చేతులు ఇవ్వండి, మేమన్నా మేము చేసుకుంటాము, ఏదో మొబిలైజ్ చేసుకొని ఫండ్స్, ఎందుకు చంపుతారు మీరు మీ దగ్గర పెట్టుకొని, మీతోని కాదు. ఇంకా సీజన్ అయిపోయినాక నువ్వు ఏదో చేస్తే మళ్ళీ దొంగలు పడతారు, మళ్ళీ వాళ్ళే దొరలు, వాళ్ళే దొంగలు, వాళ్ళే. ఏం చేయాలి? దొర దొంగ రెండు double roles, dual roles play చేస్తున్నారు. ఎత్తుకొని పోయినారు. ఏదన్నా ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీని మీద. చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మన వీళ్ళు భూష్ రెడ్డి గారు, సత్యం రెడ్డి వీళ్ళు కూడాను కొంత విషయాలు చెప్తారు. నేను ఇది వీళ్ళు మాట్లాడినాక ఇంకొక సబ్జెక్ట్ తీసుకుంటాను నేను.